హలో అందరికీ, ఈరోజు మినీ వ్లాగ్ ఏంటంటే ఇక్కడ నేను 10th class అయిపోయిన 12 సంవత్సరాల తర్వాత మళ్ళీ డిగ్రీ Exams అయితే రాస్తున్నాను. ఇప్పుడు degree first year exam, first semester అనమాట. నేను బీజేసీ అనమాట నా కోర్స్ వచ్చేసి. ఇంతకుముందు ఇంటర్ కంప్లీట్ అయిన తర్వాత 2015లో నేను డిగ్రీ సెకండ్ ఇయర్ వరకు ఎగ్జామ్స్ అయితే రాశాను. కానీ థర్డ్ ఇయర్ అనేది పెండింగ్లో పడిందనమాట. ఎందుకంటే ఒక 10 ఇయర్స్ గ్యాప్ వచ్చింది కాబట్టి మళ్ళీ ఫస్ట్ నుంచి ఎగ్జామ్స్ అయితే రాయాలంట. 5 ఇయర్స్ 3 ఇయర్స్ ఉంటే కంటిన్యూ చేసుకోవచ్చు. 5 ఇయర్స్ కన్నా ఎక్కువ అవుతే మళ్ళీ ఫస్ట్ నుంచి ఎగ్జామ్స్ రాయాలి. అందుకోసం అయితే మొన్న అక్టోబర్లో అయితే జాయిన్ అయ్యాను మళ్ళీ డిగ్రీలో. అందుకని ఇప్పుడు సెమిస్టర్ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. ఎగ్జామ్ రేపనంగా ఈరోజు నైట్ అయితే ఫోన్ చేసి చెప్పారనమాట. ప్రిన్సిపల్ వచ్చేసి తెలుగు ఎగ్జామ్ అయిపోయింది, ఇంగ్లీష్ అయిపోయింది, అలాగే కెమిస్ట్రీ కూడా అయిపోయింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి బాటనీ ఎగ్జామ్ ఉందన్నమాట. ఎందుకంటే ఒక డిగ్రీ అనేది ఉంటే బాగుంటుందనేసి ఎగ్జామ్స్ అయితే రాస్తున్నాను. ఈరోజు వీడియో అయితే ఇదన్నా.